హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో vasantha sisiram నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిర మార్కెట్కు వెళ్లాలని బయటకు రాగా వసంత్ కార్లో నిద్రపోతూ కనిపించాడు. అతడి దగ్గర బెట్టు చేస్తూ మాట్లాడి ఉమను తీసుకుని మార్కెట్కు వెళ్లిపోతుంది శిశిర. వసంత్ ఆమె కోసం వెళ్లాడని తెలుసుకుని వసంత్ ఇంట్లో పనిచేసే ఛాయకు ఫోన్ చేసి అరుస్తుంది సౌమ్య. అతడికి శిశిరపై అంత నమ్మకం ఏంటి అనుకుంటూనే ఆ నమ్మకానికి ఓర్వలేక వారిని దూరం చేయడానికి మరిన్ని ఎత్తులను వెయ్యాలని నిర్ణయించుకుంటుంది. మార్కెట్ నుంచి కావలసిన వస్తువులు తీసుకున్న తరువాత కూడా ఇంకా లోపలే తిరుగుతూ ఉంటుంది శిశిర. ఇంకా చాలు నివేశాలు, ఇంటికి పదా, అవతల మీ ఆయన్ని వదిలేసొచ్చావు విసుక్కుంటూ శిశిర చెయ్యి పట్టుకుని బిల్ కౌంటర్ దగ్గరకు లాక్కు వెళ్ళింది ఉమా. ఎదురు చూడనివ్వు ఉమా, నిన్న ఆ పని చేసినప్పుడు నాకు కలిగిన బాధలో పావు వంతు కూడా ఉండదు ఆయన బాధ చిరుకోపంగా అంది శిశిర. ఆమె తలపై మొట్టికాయ వేసి, ఆయన చేసింది తప్పని తెలుసుకున్నారు కాబట్టే నీతో మాట్లాడాలని వచ్చారు. ఆయన అలా ఎందుకు చేశారో చెప్పడానికొస్తే కూడా ఎందుకే ఈ బెట్టు, పాపం ఇంటి తాళం మర్చిపోయి రాత్రంతా ఆ కార్లోనే అలానే నిద్రపోయారు. ఎందుకు నిన్ను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకనే కదా, అది అర్థం చేసుకోకుండా చిన్నపిల్లలా ప్రవర్తిస్తావేంటి విసుక్కుంది ఉమా. ఆ మాటలకు రియలైజ్ అవుతూనే, నేనేం చిన్నపిల్లను కాదు, అయినా బెట్టు చేస్తే తప్పేంటట? ఆయన నా దగ్గర ఎన్నిసార్లు మోనార్క్లా ప్రవర్తించారో తెలుసా ముఖం తిప్పుకుంది శిశిర. ఉమా ఏదో ఒకలా శిశిర ఆలోచన మార్చాలని సర్ది చెప్పగా ప్రతి మాటకు ఏదో ఒకటి సమాధానం ఇస్తూనే ఉంది శిశిర. అలా మాట్లాడుకుంటూనే వారు ఇంటికి చేరుకున్నారు. శిశిర తాము తెచ్చిన సామాను సర్దుతుంటే ఉమా గదిలోకి వెళ్లి శిశిర ఫోన్ తీసుకొచ్చి స్విచ్ ఆన్ చేసింది. అది చూసిన శిశిర వద్దనడం, శిశిర ఫోన్కు వసంత్ నుండి కాల్ రావడం ఒకేసారి జరిగిపోయాయి. ఉమను కోపంగా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది శిశిర. పైకి రా శిశిర ప్లీజ్ అని బ్రతిమిలాడుతున్నట్లు అడిగిన వసంత్ను కాదనలేక ఊగొట్టింది ఆమె. బయటకు వెళుతున్న ఆమెను ఆపి, ఏంటి ఇలానే వెళతావా, కాఫీ తీసుకెళ్ళు అంటూ వంటగదిలోకి లాక్కు వెళ్ళింది ఉమా. గబగబా ఇష్టం లేకపోయినా వసంత్ కోసం కాఫీ పెట్టుకుని పట్టుకెళ్ళింది శిశిర. ఆమె రావడమే ఆమె చేతిలోని కాఫీ కప్ తీసి పక్కన పెట్టి ఆమెను సోఫాలో కూర్చోపెట్టాడు వసంత్. శిశిర అతన్ని చూసి ముఖం తిప్పుకోగా ఆమె ముందు మోకాళ్లపై కూర్చుంటూ, నన్ను క్షమించు శిశిర, నిన్న నువ్వు వచ్చే ముందు కంపెనీ హయ్యర్ మేనేజ్మెంట్ మరియు బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ జరిగింది. నువ్వు వచ్చినప్పుడు వాళ్ళింకా కంపెనీలోనే ఉన్నారు. అదీ కాక ఉద్యోగులంతా తప్పు చేసింది నువ్వే అని నమ్ముతున్నారు. నిన్ను వాళ్ళు ఏదైనా చేస్తారేమో అని భయపడి త్వరగా అక్కడి నుంచి పంపించేశాను. ఇదంతా నిజం అంటూ ప్రాజెక్టు హోల్డ్లో పెట్టడానికి గల కారణాలను, తను వేసిన ప్లాన్ను ఆమెకు పూర్తిగా వివరించాడు. అతడు చెప్పింది విన్న శిశిర కాస్త శాంతించింది. నిన్న ఉదయం బైక్పై వచ్చిన వ్యక్తి కవర్ ఇవ్వటం, అందులో ఉన్న వివరాలు, అలాగే శైలేష్తో జరిగిన సంభాషణ, ఇలా అన్నింటి గురించి వివరించింది. శైలేష్ చేసింది విన్న వసంత్ కోపంతో పిడికిలి బిగించగా అది గమనించి, మీరు ఇంత సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు, అతడు తీసుకున్న కాపీరైట్ చెల్లదు, అండ్ నాకు అతని ఆఫర్ నచ్చలేదు చిరాకుగా చెప్పింది. వాట్? కోపంగా అన్న వసంత్ ప్రశ్నకు, అవును, నా బిజినెస్ ప్లాన్ నా సొంతం, నేను లీడ్ చేయాలి, దాన్ని అమ్మమంటున్నాడు, నేను చెయ్యను, కావాలంటే ఆ రోజు సమ్మిట్లో జరిగిన సంఘటనను అడ్డు పెట్టుకుని అతని మీద నా డేటా దొంగిలించాడు అని చెప్పి కంప్లైంట్ ఇస్తాను చెబుతూ పోయింది శిశిర. ఆగాగు, నా ప్రశ్న కాపీరైట్ ఎందుకు చెల్లదు అని వసంత్ వివరంగా అడగగా, నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన విషయం అదొక్కటేగా, అలాంటప్పుడు నా ప్లాన్కి కాపీరైట్ తీసుకోకుండా ఎలా ఉంటాను ఆవేశంగా బదులిచ్చింది శిశిర. చిన్నప్పటి నుంచి తెలుసా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అనుమానంగా అడిగిన ప్రశ్నకు తను అన్న మాటలను గుర్తు చేసుకుంటూ, తింగరు శిశిర, నీకు ఆవేశం ఎక్కువైతే బుర్ర అస్సలు పనిచేయదు మనసులో తనను తానే తిట్టుకొని, అది నేను మైత్రేయ పెయింటింగ్ గెలుచుకున్నాను అని మీకు తెలుసు కదా, ఆ రోజు కాపీరైట్స్ ఇంకా ట్రేడ్ మార్క్స్ గురించి విన్నాను, ఆ ఇంట్రెస్ట్తో తెలుసుకున్నాను. అలా నాకు 18 years complete అవ్వగానే నా ప్లాన్ని కాపీరైట్ రిజిస్ట్రేషన్ చేయించాను. అప్పటికప్పుడు కథ అల్లేసింది. ఆమె చెబుతున్నది సమంజసం అనిపించినప్పటికీ అతనికి ఇంకా ఎక్కడో చిన్న అనుమానం ఉంది. ఇదంతా శైలేష్ చేశాడంటారా లేక ఇంకెవరైనానా? వసంత్ ఎవరిని అనుమానిస్తున్నాడా తెలుసుకోవాలని అడిగింది శిశిర. అది నేనిప్పుడే చెప్పలేను. నిజానికి నువ్వు వెళ్ళిన హోటల్ కూడా అతనిదే. ఇంకెప్పుడు ఇలా వెళ్లకు, నీ సేఫ్టీ నాకు ముఖ్యం చెబుతూ తల నిమిరాడు వసంత్. మౌనంగా తలదించుకుంది శిశిర. ఆ వీడియో చూశాక ఇదంతా నేనే చేశాను అని మీకు 1% కూడా అనుమానం రాలేదా అని అడిగింది సంశయంగా. ఇలాంటి పనులు ఎవరైనా డబ్బు కోసం చేస్తారు. నీకు డబ్బు మీద ఆశ లేదని నా నమ్మకం. అది కాకుండా నా వైఫ్గా ఆ కంపెనీ నీదే కదా, ఇలా చిల్లర కోసం నువ్విలాంటి పనులెందుకు చేస్తావు వివరించాడు వసంత్. నా మీద ఇంత నమ్మకమా? ఈ లెక్కన నేను నిజంగా తప్పు చేసినా కూడా మీరు నమ్మరు కాబట్టి సులభంగా నేను తప్పించుకోవచ్చు సరదాగా నవ్వింది శిశిర. ఆమెను చిరుకోపంగా చూశాడు వసంత్. శిశిర మౌనంగా నవ్వుతుంటే, నవ్వుతున్నావంటే నా మీద కోపం పోయినట్లేనా? ఆమెను కౌగిలిలోకి తీసుకుంటూ అడిగాడు. కళ్ళు చిన్నవి చేసి వేలు చూపిస్తూ, సంబరపడిపోకండి, నన్ను అందరి ముందు గెంటేశారు కదా, అది నాకు అవమానమే. అదే అందరి ముందు విచారణ త్వరగా పూర్తి చేసి ఎలా బయటకు పంపారో అలాగే కంపెనీలోకి తీసుకెళ్ళాలి. లేదంటే నేను ప్రాజెక్టు విషయంగా వేరే కంపెనీతో కాంట్రాక్ట్ చేసుకుంటాను. నాకు కూడా ఆఫర్స్ బాగానే వస్తున్నాయి మరి గర్వంగా అంది. ఆమె వంక చిరుకోపంగా చూశాడు వసంత్. ఇంకో విషయం, ఇవాల్టి నుంచి మీరు ఏ అమ్మాయితోనూ క్లోజ్ అవ్వకూడదు, కలిసి భోజనం అస్సలు చేయకూడదు, నన్ను మోసం చేయాలి అన్న ఆలోచన కూడా చేయకూడదు. చేశారో నేను కూడా ఇంకో అబ్బాయిని లైన్లో పెట్టుకుంటా నిర్లక్ష్యంగా చెప్పింది శిశిర. ఆ మాటకు మొదట వసంత్కు ఆమె అలా ఎందుకంటుందో అర్థం కాకపోయినా ఆ వెంటనే ఇంకొక అబ్బాయిని లైన్లో పెట్టుకుంటా అన్న మాటకు కోపంతో ఆమె చెయ్యి మెలిపెట్టగా, ఆ వదలండి వాసుగారు, నొప్పిగా ఉంది అని గింజుకుంది శిశిర. నీకు ఈ మధ్య నోరు బాగా ఎక్కువవుతోంది, ఏది పడితే అది వాగుతున్నావు, ఇంకో అబ్బాయిని చూసుకుంటావా కోపంగా అడిగిన వసంత్కు, మీరు వేరే అమ్మాయి వెంట వెళితే నేను వెళ్తానన్నాను, అంతేకాని నా అంతటి నేను వెళ్తాను, నా ఇష్టం అనలేదుగా విసుక్కుంది శిశిర. ఆమె పెంకితనంతో ఇలా మాట్లాడుతుందని అర్థం చేసుకున్న వసంత్ ఆమె బుగ్గ తట్టి ట్రై చేసి చూడు వెటకారంగా నవ్వగా, ఏంటి నేను చెయ్యలేను అనుకుంటున్నారా? ఈ ప్రపంచంలో మీరు మాత్రమే అందంగా ఉంటారా? నాకింకెవరు దొరకరు అనుకుంటున్నారా? రెచ్చుగా అడిగింది శిశిర. ఆమె ఈ చిన్నపిల్ల చేష్టలకు తనలో తానే నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు వసంత్. ఉడుక్కుంటూ క్రిందికొచ్చిన శిశిరను, ఏమైందే మళ్ళీ నీ తిక్క చూపించావా ఏంటి? మాడిపోయిన శిశిర ముఖం చూస్తూ అడిగింది ఉమా. అందరూ నన్నే అనండి, నేనేం చేశాను? ఆ సౌమ్యతో ఇంకెప్పుడు ఆయన వెళ్లకుండా ఉండాలని, తన ముచ్చు వేషాలకు పడకూడదని వార్నింగ్ ఇచ్చొచ్చాను బదులిచ్చింది శిశిర. ఆమె గురించి బాగా తెలిసినదై, ఏమని వార్నింగ్ ఇచ్చావు దేవత అడిగింది ఉమా. ఆయన ఇంకో ఆడపిల్లతో క్లోజ్గా మాట్లాడినా, కలిసి భోజనం చేసినా నేను కూడా ఇంకో అందమైన అబ్బాయిని లైన్లో పెడతానని వార్నింగ్ ఇచ్చాను, అందులో తప్పేముంది గర్వంగా చెప్పింది శిశిర. అలా చెబుతూనే కిచెన్లోకి వెళ్ళింది. ఆమె చెప్పింది విని తల కొట్టుకున్న ఉమా, ప్రేమలో పడితే పిచ్చి పడుతుందని తెలుసు, కానీ అది ఈ లెవెల్లో ఉంటుందని నేను ఊహించలేదు. ఇంతకీ వాసుగారు నువ్వన్న మాటకేమన్నారు అడిగింది ఉమా. వసంత్ మెలిపెట్టిన చేతిని చూసుకుని పళ్ళికిలిస్తూ నవ్వి, పెద్ద నా వల్ల కాదు అన్నట్లు ట్రై చేసి చూడు అన్నారు ఉమా. అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? ఉప్మాకు పోపు పెడుతూ బదులిచ్చింది శిశిర. నీ గురించి సరిగ్గానే అన్నారులే అని ఉమ చెప్పగా విసుగ్గా చూసింది శిశిర. నువ్వు ఎలా చూసినా నిజం మారదు, అది నీకే అతిగా అనిపించట్లేదు. నువ్వు ఎన్ని పిచ్చి వేషాలు వేయాలని చూసినా అది నీ వల్ల కాదు, అందుకే ఆయన అంత నమ్మకంగా ఉన్నారు. ఇంకొక విషయం, ఈ మధ్య మరీ చిన్నపిల్లలా ప్రవర్తించడం ఎక్కువవుతోంది. వయసు పెరిగితే పెద్దరికం రావాలి, కానీ ఇలా చిన్నపిల్లలా ప్రవర్తించకూడదు క్లాస్ పీకింది ఉమా. నువ్వు కూడా ఏంటే, ఆయనంటే నా గురించి తెలియక నన్ను చిన్నపిల్ల అన్నారు, నీకు నా గురించి పూర్తిగా తెలిసి కూడా అంటున్నావు చిన్నబుచ్చుకుంటూ అడిగింది శిశిర.
నీ గురించి తెలుసు కాబట్టే చెబుతున్నాను. నీ భర్తకు దగ్గరవ్వమంటే అర్థం ఆయన పట్ల ప్రేమ చూపించమని, బాధ్యత చూపించమని, నీ తిక్క చూపించమని కాదు. నాకంటే అలవాటైపోయింది. పాపం ఆయనకు కొత్త కదా. నువ్వు సైలెంట్ అని చూసేవాళ్లు అనుకుంటారు, కానీ నీతో ఉండే నాకే కదా అసలైన నువ్వంటే ఏంటో తెలుసు. విసుగ్గా చెప్పిన ఉమ మాటలకు ఆలోచనలో పడింది శిశిర. ఉమ చెప్పింది కూడా నిజమే. చూసేవాళ్లకు కనిపించే తాను మాత్రమే అసలైన తాను కాదు. తనలోనూ చిలిపితనం, అల్లరి ఉన్నాయి. సరదాగా ఉండాలన్న ఆశ ఉంది. కానీ తాను గతంలో ఎదుర్కొన్న సమస్యల వల్ల ఆ రూపాన్ని అందరి దగ్గర చూపించలేదు శిశిర. చిన్నతనంలో తండ్రి దగ్గర, ఆ తరువాత ఉమ దగ్గర తను తనలా ప్రవర్తిస్తోంది. ఇప్పుడు అదే చొరవ వసంత్ దగ్గర తనకు తెలియకుండానే చూపిస్తోంది. అది గమనించిన వసంత్ సంతోషించినప్పటికీ శిశిర ఇవాళ అన్నమాటలు తప్పే కదా, అతన్ని బాధపెడతాయి కదా, ఇదంతా ఆలోచించుకుని విషయం అర్థమై మౌనంగా ఉండిపోయింది శిశిర. ఉమా ఇంకా తననే కోపంగా చూడటం గమనించి, ఇక చాలు, అలా చూడకు, ఏదో ఆవేశంలో అన్నాను, నేనే వెళ్ళి వాసుగారితో మాట్లాడతాలే అంది శిశిర. మహాతల్లి, నువ్వింకేం చెయ్యకు, ఇప్పటికే ఆయనకు నీ గురించి పూర్తిగా తెలిసిపోయుంటది, అందుకే ప్రయత్నించి చూడు అన్నారు. నువ్విప్పుడు కదిలించి దీన్ని ఇంకా పెద్ద సమస్య చేయకు, అలాగే వదిలేయ్. ముందు ఆ ఉప్మా సంగతి చూడు, మాడిపోయేలా ఉంది. దానిలో కాస్త వేయించిన జీడిపప్పు వేసి పట్టుకెళ్ళు విసుక్కుంది ఉమా. శిశిర టిఫిన్ తీసుకుని పైకి వెళ్లేసరికి కోట్ సూట్లో సిద్ధమవుతూ కనిపించాడు వసంత్. ఇవాళ ఆదివారం కదా, సెలవు కదా, ఇలా రెడీ అయ్యి ఎక్కడికెళ్తున్నారు అడిగిన శిశిరకు అతను ఇచ్చిన సమాధానంతో చిర్రెత్తుకొచ్చింది. అంతలా వసంత్ ఏం చెప్పాడు? ఇంతటితో వీళ్ల గొడవ తీరినట్టేనా? ఉమా శిశిర ప్రవర్తన గురించి చెబుతోంది నిజమేనా? వసంత్ విచారణలో ఏం బయటపడనుంది? సౌమ్య తర్వాతి ప్లాన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి vasantha sisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.